నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. జగన్మోహన్ రెడ్డిపై గులకరాయి విసిరినటువంటి కొంతమందిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. వాళ్ళు ఎందుకు విసిరారు అంటే వాళ్ళకి 350 రూపాయలు ఇస్తాను అని చెప్పి ఇవ్వలేదు, కేవలం మందుబాట్లు ఒకటే ఇవ్వడంతో వాళ్ళ కోపంతో జగన్మోహన్ రెడ్డిపై రాయి విసిరారు అనేటువంటి న్యూస్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. మరి అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణని మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు senior political analyst Rajesh Appasani గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డిపై రాయి విసిరింది ఎవరు అనే దానికి సంబంధించి పోలీసులు కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు. అందులో సతీష్ అనేటువంటి వ్యక్తే జగన్మోహన్ రెడ్డిపై రాయి విసిరాడు. ఆయనతో పాటు ఇంకో ముగ్గురు నలుగురిని కూడా అదుపులోకి తీసుకున్నారు, విచారిస్తున్నారు అని చెప్పేటువంటి ఒక న్యూస్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. సో పోలీసులు అయితే ఇంకా నిర్ధారించలేదు. సో దీని గురించి మీరు ఏమంటారు?
యాక్చువల్గా సోషల్ మీడియాలోనే కాదు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ఇది సర్క్యులేట్ అవుతుంది, వార్త వచ్చేసింది బయటికి. పోలీసులు జగన్మోహన్ రెడ్డి గారి మీద గులకరాయి వీసిన సంఘటన గురించి చేస్తున్న విచారణ నేపథ్యంలో అక్కడ అంటే ఆ సభలో పాల్గొన్న వాళ్ళు ఇచ్చిన వీడియో బయట ఆధారంగా ఒక ఐదుగురికి కదలికలు అనుమానాస్పదంగా ఉన్నాయి అని చెప్పని, ఏదైతే ఈ సంఘటన జరిగిన అజిత్ సింగ్ నగర్ ఉందో ఆ అజిత్ సింగ్ నగర్లోనే వడ్డెర కాలనీ అని చెప్పని ఉంది.
ఓకే,
ఆ వడ్డెర కాలనీకి సంబంధించిన సతీష్, ఆకాష్, చిన్ని, దుర్గా, సంతోష్ ఈ ఐదుగురు యువకుల్ని అదుపులోకి తీసుకొని విచారిస్తా ఉన్నారు అనుమానం మీద. అంటే వీళ్ళు అయి ఉండొచ్చు అని చెప్పని
ఓకే.
అనుమానం మీద విచారిస్తే నిర్ధారణ అయింది ఏంటి అంటే, ఇప్పటికి మనకు వస్తున్న వార్తలను బట్టి మనం అది ధృవీకరణ అయినట్టుగానే మనం భావించాలి. కాకపోతే పోలీసులు ఇంకా అధికారికంగా ప్రకటన చేయలే. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వచ్చేసింది వార్త, వచ్చింది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని మనం మాట్లాడుతున్నాం. వాళ్ళకి అంటే వాళ్ళ ద్వారా ధృవీకరణ అయింది ఏంటి అంటే, ఈ సతీష్ అనే అతనే రాయి విసిరాడు. దానికి అతను చెప్తున్న కారణం ఏంటి అంటే, వైసీపీ స్థానిక నాయకులు ఈ సభకి మీరు గనక హాజరైతే మీకు ఒక్కొక్కరికి 350 రూపాయలు ఇస్తాం, తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్క క్వార్టర్ బాటిల్ మందు ఇస్తాము, మీరు ఈ సభకు రండి అని చెప్పని మమ్మల్ని తీసుకొచ్చారు. మేము సభకు వచ్చాం, మాకు క్వార్టర్ బాటిల్ చేతిలో పెట్టారు కానీ 350 రూపాయలు ఇవ్వలేదు, మమ్మల్ని మోసం చేశారు. ఈ మందు దాగుండి ఈ డబ్బులు ఇవ్వలేదన్న ఫ్రస్ట్రేషన్లో ఎవరో ఒకరి మీద తీర్చుకోవాలి కాబట్టి మమ్మల్ని తీసుకొచ్చింది వైసీపీ నాయకులే కాబట్టి వాళ్ళు కనపడలేదు, వైసీపీ నాయకుడు ఎదురు కనపడుతున్నాడు. ఆ ఉక్రోషం కసితోటి ఆయన మీద రాయేసేసామని చెప్పని పోలీసులకు చెప్పినట్టుగా వార్త బయటకు వచ్చింది. ఇప్పుడు అయితే పోలీసులు మరి దాన్ని లాజికల్ కంక్లూషన్గా భావించేసి ఈ కేసు కొలిక్కి తెచ్చాము అని చెప్పని మీడియా ముఖంగా ప్రకటించారు అనుకో. మరి గత 3 రోజులుగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి YCP party, YCP social media, YCP ఊహకర్తలు, వాళ్ళ సలహాదారులు, నాయకులు పుంకాను పుంకాలుగా ఇది చంద్రబాబు నాయుడు చేయించాడు, ఇది లోకేష్ చేయించాడు, ఇది తెలుగుదేశం పార్టీ చేయించింది అని చెప్పని ఒక విష ప్రచారం చేసి సాక్షి పేపర్ కూడా నారాసురుడిది రక్త చరిత్రే అని చెప్పని ఐటెంలు ఐటెంలుగా రాసుకుంటా వచ్చి ఏంటి ఇంకొక పదం వాడారు, మట్టు పెట్టడానికి ప్రయత్నం చేశారు, హత్యాయత్నం చేశారు అని చెప్పని. అంటే వాడెవడో మీ నాయకులు సభకి తీసుకొస్తే అతనికి డబ్బులు ఎగ్గొట్టారు అని చెప్పని అతను రాళ్ళేస్తే దాన్ని రాష్ట్రంలో ఒక శాంతి భద్రతల సమస్యగా సృష్టించడానికి, అంటే మనకి అరే ఈ ఈపు లేని దగ్గర ఈపు పెడతాడరా అంటారు వాళ్ళల్లో కొంతమందిని, అంటే ఏ సమస్య లేని దగ్గర సమస్య సృష్టిస్తాడని కొంతమందిని అంటూ ఉంటారు.
ఓకే.
అట్లాగే పాలకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పాలనాపరమైన విజయాలు ప్రస్తావించి ప్రజల్లో ఓట్లు అడగాలి. నైతికత ఉంటే, స్థైర్యం ఉంటే సూటిగా స్పష్టంగా ఓటర్ల కళ్ళల్లోకి చూసి 2019లో నా విజ్ఞప్తిని మన్నించి నేను అడిగిన ఒక ఛాన్స్ మీరు ఇచ్చిన పర్యవసానం, నాకు దక్కిన ఈ అవకాశం, ఈ అధికారాన్ని అడ్డుపెట్టుకొని నేను మీ జీవితాల్లో ఈ స్థాయిలో మార్పు తీసుకొచ్చా, రాష్ట్రాన్ని ఈ స్థాయిలో అభివృద్ధి చేశా, ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడులు రప్పించా, ఇన్ని లక్షల మందికి ఉపాధి కల్పించా, నేను వాగ్దానం చేసినట్టుగా కరెంటు బిల్లు ఈ స్థాయిలో తగ్గించా, నేను సివిక్ కమ్యూనిటీస్ ఈ స్థాయిలో ప్రొవైడ్ చేస్తున్నా, నేను చెప్పినట్టుగానే లక్షల ఇళ్ళు కట్టించేశా, ఇవి చెప్పుకోవాలి. ఆయన ఏదైనా సాధించుంటే, అవి చేసుంటే. ఇక్కడ ఆ ప్రజల కళ్ళలోకి సూటిగా చూసే ధైర్యం లేదు, స్థైర్యం లేదు. ఎందుకంటే అన్ని వాగ్దాన భంగాలే, పచ్చి మోసం చేసింది, వంచారు. ఎన్నికలకు ముందు చేసిన వాగ్దానాల్లో ఏం మాట్లాడతారు ఇప్పుడు? మేము మా మేనిఫెస్టో 99.5% అమలు చేశామని చెప్తున్నారు. ఇక్కడ మేనిఫెస్టో అనే ఒక కాగితాన్ని ముందు పెడుతున్నారు. ఈ మేనిఫెస్టో కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సందర్భంగా కానీ ఎన్నికల ప్రచార సభల్లో కానీ చేసిన వాగ్దానాలు అది ఆయన కాదా? ఆయన డూప్ ఎవరిని వచ్చి మాట్లాడారా? నేను మద్యపాన నిషేధం చేస్తా, ఉద్యోగస్తులకు సిపిఎస్ రద్దు చేస్తా, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా, రాజధాని నిర్మాణం ఇక్కడే కొనసాగిస్తా, ఇరిగేషన్ ప్రాజెక్టులు అద్భుతంగా పూర్తి చేస్తా, 13 జిల్లాలని 13 హైదరాబాద్కు అభివృద్ధి చేస్తా, వలసలు లేని ఉపాధి కల్పిస్తా, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని రెగ్యులరైజ్ చేస్తా, అంగన్వాడీ సిబ్బందికి తెలంగాణ కన్నా 1000 రూపాయలు అధికంగా జీతం ఇస్తా, ఇవన్నీ ఆయన కదా చేసింది.
ఇవన్నీ కూడా ఆయనే చేసింది.
అవును.
వీటిని మేనిఫెస్టోలో పెట్టలా కాకుంటే ఇవేవి అమలు చేయలా. ఆ మేనిఫెస్టోని చూపించే నవరత్నాలు మాత్రమే సర్వరోగ నివారణ జిందా తిలిస్మాత్ అన్నట్టుగా ఆ నవరత్నాలు అమలు పరిచాము అని చెప్పని దాన్నే మేనిఫెస్టోగా జీవించుకుంటున్నారు. ప్రజలు మీరు మైక్ తీసుకొని ఏం చెప్పారో వింటారు. ప్రతి ఓటర్కి మేనిఫెస్టో చదువుకొని ఓటేసే సాంప్రదాయం, సంస్కృతి ఇంకా మన దగ్గర అంతటి చైతన్యం రాలా. నాయకుడు మైక్ తీసుకొని చెప్పిన దాన్ని పరిగణలో తీసుకుంటారు. మీరే చెప్పారు కదా, ఈ మైక్ తీసుకొని నాయకుడు ఒక మాట చెప్పి దాన్ని నెరవేర్చకపోతే ఆ నాయకుడు కాలర్ పుచ్చుకోవాలి అని చెప్పని. మీరు ఏ స్థాయిలో వాగ్దానాలు నెరవేర్చారు? ఆ నెరవేర్చలేదు కాబట్టి అందొచ్చిన ప్రతి చిన్న అవకాశాన్ని ఉపయోగపెట్టుకొని ఎన్నికలకు ఒక ఎజెండా సృష్టించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ అతనెవడో, ఇవాళ ఆ వడ్డెర కాలనీకి సంబంధించిన 5 కుర్రాళ్ళు వచ్చారు. అందులో ఒక కుర్రాడికి కడుపు గాలింది, డబ్బులు ఇస్తానని చెప్పని తీసుకొచ్చారు, డబ్బులు ఇవ్వలేదు. ఆ ఇవ్వలేదు కాబట్టి అఘాయిత్యానికి పాల్పడ్డాడని చెప్పని ప్రస్తుతం మీడియాలో చలామణి అవుతుంది. ఇదే కనుక నిజమైతే గత 3 రోజులుగా ముఖ్యమంత్రి స్థాయి నుంచి అధికార పార్టీ నాయకులు వాళ్ళ సాక్షి పేపరు, సాక్షి టీవీ అసలు ఏడుపులు పెడబొబ్బలు అసలు ఎంత హంగామా సృష్టించారు. ఇవాళ దీనికి వివరణ ఇచ్చి తీరాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ పౌర సమాజాన్ని బహిరంగ క్షమాపణ అడిగి తీరాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళు సృష్టించిన విద్వేషాల పర్యవసానం, వీళ్ళు పెంచి పోషించిన ఉద్రిక్తతల పర్యవసానం గాజువాకలో చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్లదాడి జరిగింది, తెనాలిలో పవన్ కళ్యాణ్ గారి మీద రాళ్లదాడి జరిగింది. ముఖ్యమంత్రి స్థానంలో ఉండి సంయమనం పాటించి శాంతి భద్రతలు కాపాడాల్సిన వ్యక్తి అతనే శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా, అన్నిటికన్నా ముఖ్యంగా అసలు సిసలు దోషులు ఈ సంఘటనలో ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారికి రక్షణ కల్పించాల్సిన అధికారులు. వాళ్ళ మీద ఎందుకు చర్యలు లేవు? అసలు సిసలు బాధ్యులు వాళ్ళు కదా. ఇవాళ మనం memantha siddham సభల్లో జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా సాయంత్రం 6 గంటలైంది, చీకట పడుతుంది కాబట్టి నేను ర్యాంప్ వాక్ చేయలేకపోతున్నా, నన్ను మన్నించండి అని చెప్పని ప్రకటించారు. అంటే సాయంత్రం 6 గంటలకి వాస్తవంగా ఎండాకాలం చీకటి పడదు, పడకున్నా కూడా ఆయన భద్రత పర్యవేక్షిస్తున్న అధికారులు ఆయన ర్యాంప్ వాక్ చేయొద్దు అని చెప్పని ఆయన్ని నియంత్రించారు. దాన్ని పాటించి ఆయన ర్యాంప్ వాక్ చేయలే. మరి అదే అధికారులు చీకట పడిన తర్వాత కరెంటు తీసివేసి ఎట్లా పర్యటన రోడ్ షో చేయనిచ్చారు ఆయన్ని? ఓపెన్ టాప్ బస్ మీద నిలబడి చీకట్లో ముఖ్యమంత్రిని, అంతటి కట్టుదిట్టమైన భద్రతలో ఉన్న ముఖ్యమంత్రిని చీకట్లో పర్యటన చేయనిస్తారా? చేయనిచ్చారు కదా. ఎవరి నిర్ణయం అది? అంటే అధికారులు ఆయనని అడ్డుకోలేదా? అధికారుల ఆదేశాలు ఆయన పాటించలేదా?
అధికారుల ఆదేశాలు పాటించి తీరాలి ఆయన. ఇవాళ ఈ సంఘటన జరిగింది, అదే అధికారుల ఆదేశాలు పాటించుంటే అధికారులైనా సరే ఆయన నాకు ఎన్నికల ప్రచారమే ముఖ్యం, నాకు ఎన్నికలు సమీపిస్తా ఉన్నాయి, కావాలంటే మీరు నా రక్షణ బాధ్యతలు మీరు చూసుకోండి, నేను నా ప్రచారం చేసుకోవాలి అన్నారనుకో, ఆయనకి ఆ ప్రొటెక్షన్ కల్పించాల్సిన బాధ్యత. ఇవాళ ఎన్ఎస్జీ కమాండోస్ ఈ సంఘటన జరగగానే ఆయన్ని కవర్ చేయాలి. బుల్లెట్ ప్రూఫ్ షీట్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర, వాటిని ఓపెన్ చేసి ఆయన్ని ప్రొటెక్ట్ చేయాలి. చేశారా?
లేదు.
ఆయన్ని బస్సు లోపలికి పంపించాలి, పంపించారా? 2 గంటల పాటు అదే బస్సు మీద ఊరేగాడు ఆయన. అన్ని తప్పులు వాళ్ళ వైపు జరిగినాయి, కానీ నిందలు మొత్తం ప్రతిపక్షానికి ఆపాదించి ప్రతి తప్పు, ఒక తప్పును కవర్ చేయడానికి 10 తప్పులు చేసుకుంటూ వెళ్ళారు. ఇవాళ ఘోరాతి ఘోరమైన తప్పుకు పాల్పడ్డారు, వ్యక్తిత్వానికి పాల్పడ్డారు. తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ని ఇష్టారీతిన దూషించారు, సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు, సానుభూతి రప్పించుకోవాలని ప్రయత్నం చేశారు. నిన్న ముఖ్యమంత్రి హోదాలో స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు గుడివాడలో ప్రసంగిస్తా కూడా ఇదే అంశాన్ని ప్రస్తావించారు. కొద్దిపాటైనా సరే సమయం పాటించాలనే నియంత్రణ కోల్పోయి ఎంత ఆబగా ఓట్లు దండేసుకోవాలా, దీని నుంచి సానుభూతి రప్పించుకోవాలా అని చెప్పని. కానీ ప్రజలు ఇది పరిగణలోకి తీసుకోవాలా? ఎందుకంటే మనం నాన్నాపులి కథ చదువుకున్నాం, ప్రజలకు అలవాటైపోయిన ప్రక్రియ ఇది. ఆ ఎలక్షన్ రాగానే ఏదో ఇట్టాగే నడిపిస్తారులే అని చెప్పిన భావనకు ప్రజలు వచ్చేసారు. ఇప్పుడు పోలీసులు కూడా ఈ సతీష్ వర్షన్నే కనుక ధృవీకరిస్తే వైసీపీ పార్టీ తన పరువు తానే గంగలో కలుపుకున్నట్టే ఉంది. ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారి అసత్యాల గోబెల్ ప్రచార లిస్టులో ఇదొకటి కూడా చేరటం ఖాయం.
సో ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డిపై ఈ గులకరాయి సంఘటన జరిగి 48 అవర్స్ అయిపోయింది. సో నిన్నేమో ఎవరైతే ఉన్నారో వాళ్ళని కనిపెడితే కనుక రివార్డ్ అన్నారు, ఇప్పుడేమో ఒక గ్యాంగ్ని తీసుకొచ్చి విచారిస్తున్నారు అనేటువంటి కథనం అయితే సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. మరి దీనికి సంబంధించి నిజంగానే వీళ్ళే చేశారా, అంటే సతీష్ వాళ్ళ టీమే చేశారా, అసలు ఎవరు చేశారా అనేది?
ఇక్కడ దీని ఎక్స్టెన్షన్ ఇంకొంచెం కూడా చెప్పాల్సి ఉంది. ఇప్పుడు ఈ వార్తే కనుక నిజమైతే ఇవాళ సభకి హాజరైన ప్రతి ఒక్కళ్ళకి ఇట్లాగే 350 రూపాయలు క్వార్టర్ బాటిల్ కనుక ఖర్చు పెడుతున్నట్టయితే, క్వార్టర్ బాటిల్ 200 ఎంత ఉంది ఇప్పుడు అక్కడ ఖరీదు. అంటే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ కలుపుకుంటే ఒక్కొక్క వ్యక్తి మీద 600-700 రూపాయలు ఖర్చు పెడుతున్నారు. అదే కనుక నికరమైతే ఆ సభకి ఎన్ని వేల మంది హాజరవుతున్నారు, అన్ని వేల మంది ఇంటూ ఆ ఖర్చు దాన్ని లెక్కేసి అక్కడ అభ్యర్థి ఖర్చులో రాయాలి. దాన్ని ఎన్నికల ఖర్చు వాళ్ళకి 40 లక్షల రూపాయల నియంత్రణ ఉంది.
అంటే అసలు ఇంత విశృంఖలంగా డబ్బు ఖర్చు పెట్టి రాజకీయం చేస్తున్న సందర్భంగా దాన్ని అకౌంట్ ఫర్ చేయాల్సిన అవసరం ఉంది. ఎన్నికల కమిషన్ ఈ విషయం మీద నిశితంగా పరిశీలన జరపాలి, విచారణ జరపాలి. అసలు అంత డబ్బు ఎక్కడి నుంచి తెస్తున్నారు, దానికి సోర్స్ ఏంటి, ఎవరు ఖర్చు పెడుతున్నారు? ఇది గనక ఈ సతీష్ చెప్పింది నికరమైతే మాత్రం ఆల్రెడీ వాళ్ళకున్న 40 లక్షల పరిమితి దాటేసినట్టే. వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా అనర్హులు. ఎలక్షన్ కమిషన్ ఆ దిశగా కఠినంగా చర్యలు ఉపక్రమించాలి.
సో జగన్మోహన్ రెడ్డిపై జరిగినటువంటి ఈ గులకరాయి దాడికి సంబంధించి సతీషే చేశాడు, ఎందుకంటే వైసీపీ వాళ్ళు డబ్బులు ఇవ్వలేదు కాబట్టి అనేది ఇప్పుడైతే పోలీసులు విచారిస్తున్నారంటారు. వాళ్ళ నుంచి అయితే మనకి ఇంకా నిర్ధారణ రాలేదు, కథనాలు మాత్రం వస్తూ ఉన్నాయి. సో మరి ఏం జరుగుతుంది, ఎవరు సతీష్ అంటే టీమేనా లేకపోతే ఇంకెవరైనా ఉండుండొచ్చా ఏంటనేది చూద్దామండి.